Welcome to Sudha online YouTube channel. మిత్రులారా, ఈరోజు మనం ఈ వీడియోలో ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల యొక్క తాజా సమాచారాన్ని తెలుసుకుందాం. తెలుసుకునే ముందు ఈ ఛానల్ ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కన ఉన్నటువంటి బెల్ సింబల్ టచ్ చేసి అందులో ఆల్ సెలెక్ట్ చేసుకున్నట్లయితే నేను చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో రావడం జరుగుతుంది. అదేవిధంగా ఈ వీడియో కనుక నచ్చినట్లయితే ప్రతి ఒక్కరూ కూడా లైక్ చేసి షేర్ చేస్తారని చెప్పి భావిస్తూ, ఇక విషయానికి వచ్చినట్లయితే ఏపీ ఉద్యోగులు మరియు పెన్షనర్ల ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్ల విషయానికి వచ్చినట్లయితే ఉద్యోగులకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి నిధి యాప్లో అందుబాటులో ఉన్నాయి. ఈ కింద స్క్రీన్ షాట్ గమనించినట్లయితే ఇది ఒక ఉద్యోగికి సంబంధించినటువంటి ఏప్రిల్ నెల పే స్లిప్పు. ఈ పే స్లిప్ను ఒకసారి కనుక మనం గమనించినట్లయితే ఏప్రిల్ నెల జీతంతో పాటు కొత్త డిఏ అనేది కూడా జమ కావటం జరిగింది. కాబట్టి ఉద్యోగులు మరియు పెన్షనర్ల అందరికీ కూడా ఏప్రిల్ నెల జీతంతో పాటు కొత్త డిఏ డిఆర్ అనేది కంపల్సరీగా వస్తుంది. ఇది తాజా సమాచారం. అయితే పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అనేటివి నిధి యాప్లో రావు. వారికి సిఎఫ్ఎంఎస్ సైట్లో పే స్లిప్స్ అనేటివి రావడం జరుగుతుంది. అయితే ప్రస్తుతానికి ఇంకా సిఎఫ్ఎంఎస్ సైట్లో పెన్షనర్లకు సంబంధించినటువంటి పే స్లిప్స్ అయితే ఇంకా సైట్లో అందుబాటులో లేవు. ఇక మొత్తం మీద ఏప్రిల్ నెల జీతాలు మరియు పెన్షన్లు విషయానికి వచ్చినట్లయితే ఒకటి రెండు తేదీల్లో ఖచ్చితంగా జమ అయ్యే అవకాశాలు అయితే ఉన్నాయి. ఎందుకంటే మే నెలలో ఎలక్షన్స్ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా ఏప్రిల్ నెల జీతాలు మే ఒకటి రెండు తేదీల్లో జమ అయ్యేటటువంటి అవకాశాలు ఉన్నాయన్నటువంటిది తాజా సమాచారం.